హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు కొత్తగా వచ్చిన వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. ఎందుకంటే మీకు ఇలాంటి ఆసక్తికరమైన సమాచారం నిండిన వీడియోలు మిస్ కాదు. ఎప్పుడూ మిస్ కాకుండా చూస్తూ ఉండండి. నీవు మా ఛానల్లో రెగ్యులర్గా వీడియోలు చూస్తే మా లేటెస్ట్ వీడియోలు మీ ఇన్బాక్స్లోకి వస్తాయి. ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ ఉద్యోగుల సమ్మెకు జనసేన పార్టీ ఇచ్చిన మద్దతు గురించి. ఈ సమ్మె ఆర్టీసీ కార్మికుల న్యాయమైన డిమాండ్ల కోసం జరిగిన ఒక ముఖ్యమైన ఉద్యమం. ఈ వీడియోలో జనసేన ఈ సమస్యను ఎలా తీసుకుంది, ఎలాంటి చర్యలు చేపట్టింది మరియు ఈ పోరాటంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏమిటో వివరంగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? Let's get started. సమస్య యొక్క నేపథ్యం. ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా లోతైనవి. ఆర్టీసీ అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ రాష్ట్రంలో ప్రజా రవాణా వ్యవస్థకు వెన్నెముకలాంటిది. లక్షలాది మంది ప్రజలు ప్రతిరోజు ఆర్టీసీ బస్సుల మీద ఆధారపడతారు. కానీ ఈ బస్సులను నడిపే డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది సరైన జీతాలు, సౌకర్యాలు లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమ్మె ఎందుకు జరిగింది? ఆర్టీసీ ఉద్యోగులు తమ జీతాలను పెంచాలని, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. వారి జీతాలు సరిపడా లేవు, బోనస్లు, ప్రమోషన్లు సకాలంలో రావడం లేదు, పని పరిస్థితులు కూడా అంత గొప్పగా లేవు. ఇలాంటి పరిస్థితుల్లో వారు సమ్మెకు దిగారు. ఈ సమస్య చిన్నది కాదు ఫ్రెండ్స్. ఇది వేలాది మంది కార్మికుల జీవనోపాధి, వారి కుటుంబాల భవిష్యత్తుతో ముడిపడిన విషయం. జనసేన పార్టీ యొక్క రాజకీయ దృక్పథం. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎప్పటినుంచో ప్రజల సమస్యల కోసం పోరాడుతోంది. జనసేన అనేది కేవలం రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఇది ప్రజల గొంతుకు గొంతుగా నిలిచే ఒక ఉద్యమం. పవన్ కళ్యాణ్ గారు ఎల్లప్పుడూ న్యాయం కోసం, సమానత్వం కోసం పోరాడే వ్యక్తి. ఆర్టీసీ ఉద్యోగుల సమస్య విషయంలో కూడా జనసేన ఈ ధైర్యాన్ని చూపించింది. ఆర్టీసీ సమ్మె గురించి జనసేనకు తెలిసిన వెంటనే వారు ఈ సమస్యను సీరియస్గా తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యను ఒక సామాజిక ఉద్యమంగా భావించారు, రాజకీయ అవకాశంగా కాదు. ఈ సమ్మెలో ఉద్యోగుల డిమాండ్లు న్యాయమైనవని, వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉందని జనసేన స్పష్టంగా చెప్పింది. జనసేన యొక్క చర్యలు. ఇప్పుడు జనసేన ఈ సమస్యను ఎలా హ్యాండిల్ చేసిందో చూద్దాం. ముందుగా జనసేన నాయకులు ఆర్టీసీ కార్మిక సంఘాల నాయకులతో సమావేశమయ్యారు. వారి సమస్యలను లోతుగా అర్థం చేసుకున్నారు. ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఆర్థిక, సామాజిక సవాళ్ల గురించి పూర్తి అవగాహన పొందారు. ఈ సమావేశాల ద్వారా జనసేనకు ఒక విషయం స్పష్టమైంది. ఈ సమస్య కేవలం జీతాల గురించి మాత్రమే కాదు, ఇది గౌరవం, హక్కుల గురించి కూడా. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఈ సమస్యలో జోక్యం చేసుకున్నారు. ఆయన ప్రభుత్వంతో చర్చలు జరిపారు. ఆర్టీసీ ఉద్యోగుల డిమాండ్లను సానుభూతితో పరిశీలించాలని, వారి సమస్యలను త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. జనసేన ఈ విషయంలో చాలా దృఢంగా నిలబడింది. వారు సమ్మెలో పాల్గొన్న కార్మికులకు మద్దతుగా ర్యాలీలు, సమావేశాలు నిర్వహించారు.
జన సైనికులు రోడ్ల మీదకు వచ్చి ఆర్టీసీ కార్మికులతో కలిసి నిరసనలు చేశారు. పవన్ కళ్యాణ్ గారి పాత్ర. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఈ సమ్మెలో కీలక పాత్ర పోషించింది. ఆయన ఒక సినీ నటుడిగా మాత్రమే కాదు, ఒక సామాజిక ఉద్యమకర్తగా కూడా ప్రజల గుండెల్లో చోటు సంపాదించారు. ఆర్టీసీ కార్మికుల సమస్యను ఆయన హృదయపూర్వకంగా తీసుకున్నారు. ఆయన మాటలు కార్మికులకు ధైర్యాన్ని, ఆశను ఇచ్చాయి. మీరు ఒంటరిగా లేరు, జనసేన మీకు అండగా ఉంది అని ఆయన చెప్పిన మాటలు కార్మికుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. పవన్ గారు ప్రభుత్వంతో చర్చలు జరిపినప్పుడు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం వల్ల ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో వివరించారు. ఆయన ఈ సమస్యను రాజకీయం చేయలేదు, బదులుగా దాన్ని ఒక మానవీయ సమస్యగా చూశారు. ఆయన చర్చలు హృదయపూర్వకంగా, బలంగా ఉన్నాయి. ఆర్టీసీ కార్మికులు ఈ సమ్మెలో ఒంటరిగా లేరని, జనసేన వారి వెనుక ఉందని ఆయన స్పష్టం చేశారు. సమ్మె యొక్క ప్రభావం. ఈ సమ్మె ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ప్రభావం చూపింది. లక్షలాది మంది ప్రజలు ఆర్టీసీ బస్సుల మీద ఆధారపడతారు కాబట్టి ఈ సమ్మె వల్ల రవాణా వ్యవస్థలో అంతరాయం ఏర్పడింది. కానీ ఈ సమ్మె ద్వారా ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు బయటపడ్డాయి. ప్రజలు వారి డిమాండ్ల గురించి తెలుసుకున్నారు. జనసేన యొక్క మద్దతు వల్ల ఈ సమస్య జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. జనసేన యొక్క చర్యల వల్ల ప్రభుత్వం ఈ సమస్యను సీరియస్గా తీసుకోవాల్సి వచ్చింది. చర్చలు జరిగాయి, కొన్ని డిమాండ్లు అంగీకరించబడ్డాయి. ఇది ఆర్టీసీ కార్మికులకు ఒక గొప్ప విజయం. జనసేన లేకపోతే ఈ సమస్య ఇంతటి దృష్టిని ఆకర్షించేది కాదు. జనసేన యొక్క ఇతర న్యాయ పోరాటాలు. ఆర్టీసీ సమ్మె మాత్రమే కాదు, జనసేన ఇలాంటి ఎన్నో సామాజిక సమస్యల కోసం పోరాడింది. రైతుల సమస్యలు, మహిళల భద్రత, ఉపాధి కల్పన, విద్య, ఆరోగ్యం, ఇలా అనేక రంగాల్లో జనసేన ప్రజల తరపున నిలబడింది. ఈ సమ్మె జనసేన యొక్క నిబద్ధతకు ఒక ఉదాహరణ మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెబుతూ ఉంటారు, జనసేన అనేది ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఇది ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే ఒక శక్తి. ఆర్టీసీ సమ్మెలో వారి పాత్ర ఈ మాటలను నిజం చేసింది. ముగింపు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనం ఆర్టీసీ ఉద్యోగుల సమ్మెలో జనసేన యొక్క కీలక పాత్రను తెలుసుకున్నాం. ఈ సమ్మె కేవలం జీతాల గురించి మాత్రమే కాదు, ఇది గౌరవం, హక్కులు మరియు సామాజిక న్యాయం కోసం జరిగిన పోరాటం. జనసేన ఈ పోరాటంలో కార్మికులకు అండగా నిలిచింది, వారి గొంతును బలపరిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఆర్టీసీ సమ్మె గురించి మీకు ఏమనిపిస్తోంది? జనసేన యొక్క ఈ చర్యలు మీకు ఎలా అనిపించాయి? కామెంట్ బాక్స్లో మీ ఆలోచనలను షేర్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.